జమిందారు తెలివి భాగం నాలుగు ఇరవై నిమిషాల కథ. సుమారు ఇరవై నిమిషాలు చదివేంత కథ. డ్యాష్ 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 భాగం నాలుగు మోసగాళ్ల పన్నాగం. జమీందారు రామచంద్రయ్య తన గ్రామానికి మనసారా సేవ చేస్తున్నాడని అందరూ తెలుసు. కాని అతని మంచి మనసుని చూసి అసూయపడేవాళ్లు కూడా ఉన్నారు. వాళ్లలో ముఖ్యుడు లక్ష్మీపురం నుంచి వచ్చిన మచ్చవాడ సుబ్బారావు. అతను తెలివిగా నటించే, కాని అసలు తెలివి లేని మోసగాడు. ఒకసారి సుబ్బారావు జమీందారిపై కోపంతో, ఈ గ్రామం మొత్తానికి రామచంద్రయ్య గొప్పనో అనిపించేది ఎందుకు? నేను ఓడిపోవాలి, లేండి, ఈసారి ఏదో ప్లాన్ వేయాలి అని అనుకుని పన్నాగం పన్నాడు. డ్యాష్ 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 ఒకరోజు జమీందారిని కలిసేందుకు ఒక గుర్తు తెలియని రైతు వచ్చాడు. అతను చాలా బాధగా ఉన్నాడు. సార్, మా పొలం మీ భూసరిహద్దులో పడింది. సుబ్బారావు గారు అది తమదని చెబుతున్నారు. దయచేసి న్యాయం చేయండి అని అడిగాడు. జమీందారు అనుమానం వచ్చినా ఏ రైతు ఇబ్బందిపడకూడదనే భావంతో, సరి, రేపు ఉదయం మనం ఆ పొలానికి వస్తాం అని వాగ్దానం చేశాడు. ఈ విషయానికి సుబ్బారావు చెవిలో పడింది. నిజానికి ఆ రైతునే అతనే పంపించాడు. జమీందారిని బుద్ధి చెప్పాలని అతని ప్లాన్. డ్యాష్ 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 పొలంలో న్యాయం. మరుసటి రోజు ఉదయం జమీందారు, కొన్ని గ్రామ పెద్దలు, ఆ రైతు అందరూ పొలానికి చేరుకున్నారు. అక్కడ సుబ్బారావు కూడా ఉన్నాడు, న్యాయం తనవైపు మాట్లాడించాలని ప్రయత్నిస్తూ. సుబ్బారావు చిరునవ్వుతో, జమీందార్ గారు, ఈ భూమి నా పెద్దనాన్న కాలం నుంచి మా కుటుంబంలో ఉంది. ఈ రైతు కొత్తగా వచ్చాడు. అతనివి అబద్ధాలు అని చెప్పాడు. రైతు ఏదో చెప్పబోయాడు, కాని భయంతో మాట రాలేదు. జమీందారు క్షణం ఆలోచించాడు. ఆ తర్వాత నవ్వుతూ అన్నాడు, సుబ్బారావుగారు, ఈ భూమి నిజానికి ఎవరిదో తెలుసుకోవడం చాలా సులభం. అందరూ ఆశ్చర్యపోయారు. జమీందారు నేలపై ఒక చిన్న గీత గీశాడు. ఈ గీత దగ్గర ఇద్దరూ వారి వారి భూమి చరిత్ర చెప్పాలి. కాని ఒక్క తేడా ఏమిటంటే, నిజం చెప్పేవాడు ధైర్యంగా చూస్తాడు. అబద్ధం చెప్పేవాడు తప్పనిసరిగా కంటి చూపును దూరంగా మళ్లిస్తాడు. సుబ్బారావు ఇది విని భయపడ్డాడు. ఎందుకంటే అతనికి అసలు చరిత్రే లేదు. డ్యాష్ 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 సుబ్బారావు మాటలు కదిలాయి. మొదట సుబ్బారావుని మాట్లాడమన్నారు. అతను కంటి చూపును తప్పించుకుంటూ, అమ్మ, ఈ భూమిని మా తాత, మా తాతగారి తాత, ఆ. అతని మాటల్లో తడబడటం, కంటి చూపు ఎక్కడికో చూస్తుండటం అందరికీ కనిపించింది. రైతు మాట చెప్పే సమయానికి జమీందారు అతని భుజంపై చేయివేసి, భయపడకు, నిజం చెప్పు అన్నాడు. రైతు నిశ్శబ్దంగా, స్పష్టంగా అన్నాడు, సార్, మా నాన్నగారికి ఈ భూమి పది ఏళ్ల క్రితమే వచ్చింది.
అప్పటి పత్రాలు కూడా ఉన్నాయి. నేను అబద్ధం చెప్పను సార్. అతను చెప్పే ప్రతి మాటలో నిజాయితీ కనిపించింది. డ్యాష్ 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 జమీందారు తీర్పు. గ్రామ పెద్దలను చూస్తూ జమీందారు అన్నాడు. ఇక్కడ ఎవరికీ సందేహం అవసరం లేదు. సుబ్బారావు అబద్ధం చెప్పాడు. రైతు చెప్పింది నిజం. అందరూ అంగీకరించారు. సుబ్బారావు కోపంతో, ఇది అన్యాయం అని గట్టిగా అన్నాడు. జమీందారు అతనిని చూసి, అబద్ధం చెబుతూ న్యాయం గెలవాలనుకుంటే అది మోసం. కాని నిజం చెబుతున్న రైతుని భయపెట్టడం అసలు సరికాదు అని గట్టిగా మందలించాడు. సుబ్బారావు అసలు మాట రాలేక అక్కడినుంచి వెళ్ళిపోయాడు. డ్యాష్ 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 రైతుకు న్యాయం. జమీందారు పత్రాలు పరిశీలించి రైతు భూమిని అతడికే కట్టబెట్టించాడు. రైతు కళ్లలో నీళ్లు. సార్, మీరు లేనిదే నాకు న్యాయం ఎవరు చేసేవారు? జమీందారు చిరునవ్వుతో, నిజం ఉన్నచోట న్యాయం ఆటోమాటిగానే వస్తుంది. మనం ధైర్యంగా నిలబడాలి అంతే అని చెప్పాడు. డ్యాష్ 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 గ్రామంలో తిరుగులేని పేరు. ఈ ఘటన తర్వాత జమీందారు రామచంద్రయ్య గురించి మరింత గౌరవం పెరిగింది. అతని తెలివి, ధైర్యం, న్యాయం ప్రతి ఒక్కరి నోటా ఒకే మాట. మన జమీందారు నిజమైన న్యాయదేవుడు. డ్యాష్ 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 ఇలా జమీందారు తెలివి భాగం నాలుగు ముగుస్తుంది. మీకు కావాలంటే భాగం ఐదు కూడా చెప్తాను. ఇక్కడ జమీందార్ భాగం ఐదు కథను సుమారు ఇరవై నిమిషాల చదివేంత పొడవుతో తెలుగులో అందిస్తున్నాను. భాగాలు ఒకటి నుండి నాలుగు లాగా ఇది కొనసాగింపు శైలిలో ఉంది. డ్యాష్ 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 తెల్లని నక్షత్రం జమీందార్ భాగం ఐదు తలుపు వెనకాల రహస్యం. అర్ధరాత్రి వేళ జమీందార్ భవనం పై అంతస్తులో ఉండే పాత గదిలోంచి మళ్లీ అదే శబ్దం వినిపించింది. ధమ్ ధమ్, ఎవరో బిక్కరంగా తలుపు కొడుతున్నట్టుగా. జమీందార్ చంద్రశేఖర్ అప్పుడు ప్రాంగణంలో నడుస్తూ ఉన్నాడు. దీపాల వెలుతురు కింద చెట్ల నీడలు కదులుతున్నాయి. ఒక్కసారిగా ఆ శబ్దం మరోసారి వినిపించడంతో ఆయన కళ్లలో సందేహం మెండైంది. ఇది నాలుగు రోజులుగా జరుగుతోంది. ఏదో ఉద్దేశపూర్వకంగా భయపెట్టడానికి ఎవరో ప్రయత్నిస్తున్నారు అని ఆయన మనసులోనే అన్నాడు. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం రహస్యానికి దగ్గర కావడం. జమీందార్ వెంటనే తన నమ్మకమైన వ్యక్తి రమేష్ను పిలిచాడు. రమేష్, పై గదికి రా. ఈ రోజు ఎవరైనా దాగి ఉన్నారేమో చూద్దాం అన్నాడు. ఇద్దరూ దీపం పట్టుకుని పై అంతస్తుకి నడిచారు. గది దగ్గరకు రాగానే శబ్దం ఒక్కసారిగా ఆగిపోయింది. రమేష్ జాగ్రత్తగా తలుపు నెట్టాడు. కరకర అంటూ తలుపు తెరుచుకుంది. గది శూన్యం. అయితే మూలన చిన్న పొరపాటు, ఒక పాత పెట్టెలోంచి శ్వాస లాంటి శబ్దం. జమీందార్ మందమెక్కడా అడిగాడు. ఎవరున్నారు అక్కడా? ఒక్కసారిగా పెట్టె మూత తెరుచుకుని ఒక చిన్న పిల్లవాడు బయటికొచ్చాడు. బడి దుస్తులు, భయంతో వణుకుతున్న కళ్ళు.
చిన్న నీలి రంగు చతుర్భుజాకారం పిల్లవాడి చెప్పిన నిజం. నీ పేరు ఏంటి అని జమిందార్ అడిగాడు. నాను, నాను అని చిన్నవాడు రోదిస్తూ చెప్పాడు. ఆయన, ఆయన నన్ను ఇక్కడ దాచమన్నాడు. ఎవరు ఆయన అని జమిందార్ కఠినంగా అడిగాడు. చిన్నవాడు అరుస్తూ అన్నాడు. గ్రామానికి వచ్చిన కొత్త ఆక్రమణదారుడు. ఆయన కొన్నాళ్లుగా మీ గదుల్లో ఏదో వెతుకుతున్నారు. నాకు భయాందోళన కలిగించి ఇక్కడ దాక్కోమన్నారు. జమిందార్ మరియు రమేష్ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. కొత్త ఆక్రమణదారుడు? ఎవరు ఆయన? అతను మా భవనంలో ఎందుకు? చిన్న నీలి రంగు చతుర్భుజాకారం పిల్లవాడి చూపిన సాక్ష్యం. పిల్లవాడు తన చేతిలోని మడిచిన కాగితం ఇచ్చాడు. అది అరవై సంవత్సరాల కిందటి పటం, జమిందార్ భూములకు సంబంధించిన పాత మ్యాప్. అందులో ఒక చోట పెద్దగా వలయం వేసి ఉంది. రాత్రిళ్లు శబ్దం చేయమని, మీరక్కడికి రావడానికి భయపడతారని ఆయన అనుకున్నారు, అన్నాడు పిల్లవాడు. ఆ వలయం వేసిన చోట ఏదో పాత నిధి ఉందట. జమిందార్ ఆశ్చర్యపోయాడుగాని వెంటనే మనసు గట్టిపర్చుకున్నాడు. వాళ్ల పన్నాగం ఇదే. కానీ నా భూమిలో ఏముంది? నాకు తెలియనిదే ఉండదు, అన్నాడు. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం గూఢచారి ప్రవేశం. అప్పుడే బయటనుంచి మరో శబ్దం. కిటికీ పక్కన నీడ ఓదారింది. రమేష్ వెంటనే బయటకి దూకి వెతికినా, ఆ వ్యక్తి క్షణాల్లో మాయం అయ్యాడు. ఇవాళ ఏదో పెద్ద ఆట మొదలైంది సార్, అన్న రమేష్. అవును రమేష్, కాని మొదటి అడుగు వాళ్లదైతే, చివరి అడుగు మనదే, అని జమిందార్ కళ్లలో మెరుపుతో అన్నాడు. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం పిల్లవాడిని ఆదరించడం. జమిందార్ పిల్లవాడిని తన గదికి తీసుకెళ్లి నీళ్లు ఇచ్చాడు. నువ్వెవరి పిల్లవాడివి అని ప్రేమగా అడిగాడు. నేను, అని బాలుడు స్పష్టంగా చెప్పబోయేలోపే భయంతో నిలిచిపోయాడు. అతను చెప్పాడు, సార్, చెప్పమంటే మా అమ్మానాన్నలను తీసుకుపోతాడని. జమిందార్ చేతిని అతని భుజంపై పెట్టి, ఇకనుండి నువ్వు భయపడకు, నా దగ్గర ఉన్నావంటే ఎవరూ నిన్ను నొప్పించలేరు, అన్నాడు. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం రాత్రి రహస్య పరిష్కారానికి పథకం. ఆ రాత్రే జమిందార్ ఒక పథకం పెట్టాడు. ఒకటి. భవనం చుట్టూ రక్షణ కట్టుదిట్టం చేయడం. రెండు. పాత మ్యాప్లో గుర్తించిన స్థలాన్ని రేపు ఉదయం పరిశీలించడం. మూడు. పిల్లవాడిని రక్షించడానికి ప్రత్యేక వ్యక్తిని నియమించడం. ఈ ఆటలో ఎవరు ఉన్నా వారిని బయటకు తీయాలి, అని జమిందార్ రమేష్కు అన్నాడు. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం భాగం ముగింపు. కొత్త ముప్పు. పగలు వెలుగు మొదలయ్యే సరికి జమిందార్ వెరండాలో కూర్చుని ఉన్నాడు. పిల్లవాడు మళ్లీ ఒక మాట చెప్పాడు. సార్, ఆయన ఈరోజే వస్తానన్నాడు, మీ ఇంట్లో ఉన్నదాన్ని తీసుకెళ్లడానికి. జమిందార్ కళ్ళు చిన్నబుచ్చుకున్నాయి. ఆకాశం నెమ్మదిగా ఎర్రగా మారుతోంది. గ్రామం లోపల ఏదో పెద్ద మార్పు పుట్టబోతున్నట్లు అనిపిస్తోంది. కొనసాగుతుంది భాగం ఆరులో నిజానికి దగ్గరగా. డ్యాష్ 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 మీకు కావాలంటే భాగం ఆరు కూడా వెంటనే రాసి ఇస్తాను. ఇది జమిందార్ కథ భాగం ఆరు, సుమారు ఇరవై నిమిషాల్లో చదివేలా విస్తారంగా, సులభంగా రాసి ఇస్తున్నాను.
డ్యాష్ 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 తెల్లని నక్షత్రం జమిందార్ కథ భాగం ఆరు ఇరవై మినిట్స్ వర్జన్. శీర్షిక పట్టువల పన్నాగం. జమిందార్ రామచంద్రరావు ఇంట్లో జరిగిన మోసపు ఘటన తర్వాత భాగం ఐదులో కోటిగాడు, అతని గ్యాంగ్ గ్రామంలో నిశ్శబ్దంగా కొత్త పన్నాగాలు వేస్తున్నారు. వారందరికీ జమిందార్ మీద అసూయ ఎక్కువ. కానీ రామచంద్రరావు మాత్రం మరింత అప్రమత్తంగా, గ్రామం కోసం మంచి నిర్ణయాలు తీసుకోవటంలో బిజీగా ఉంటాడు. డ్యాష్ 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 వరి పన ఒకటి. గ్రామంలో కొత్త సమస్య. ఒకరోజు ఉదయం గ్రామస్థులు జమిందార్ ఇంటి ముందుకు చేరి, అయ్యా, మా పత్తి పంట మొత్తం పాడైపోయింది. ఏదో కీటకం వచ్చి పంటను తినేసింది అని ఫిర్యాదు చేశారు. ఈ సమస్య ఒక్క రైతు దాకా కాదు, మొత్తం నాలుగు వేల ఎకరాలు ఉన్న పంటకు హాని జరిగింది. రామచంద్రరావు దీనిని విని వెంటనే పరిశోధనకు బయలుదేరాడు. అతని కళ్లలో కోపం కాదు, జాగ్రత్త ఉంది. డ్యాష్ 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 నేర పరిశోధకుడు రెండు. కోటిగాడి కొత్త కుట్ర. జమిందార్కు తెలియకుండా కోటిగాడు పత్తిపొలాల్లో గుప్తంగా విషపు పొడి చల్లాడు. కారణం, గ్రామంలో పందెం. జమిందార్ రక్షణలో ఉన్న పంటకు ఏమీ కాలదు అని కొందరు చెప్పడం. కోటిగాడు ఆ మాట విని ఆయన కీర్తి పాడు చేద్దాం అని నిర్ణయించాడు. అతని ప్లాన్, పంట చెడిపోతే రైతులకు నష్టం, రైతులు కోపంతో జమిందార్ మీద తిరుగుతారు అన్నమాట. డ్యాష్ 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 మూలిక మూడు. జమిందార్ తెలివి, కీటకం వెనుక నిజం. జమిందార్ వెంటనే వ్యవసాయ అధికారులను పిలిపించాడు. వారు పత్తిపండ్ల దగ్గర కొంచెం రసాయనపు వాసన ఉందని గమనించారు. జమిందార్ ప్రశ్నించాడు, ఇది సహజ కీటకమా లేక ఎవరైనా చేశారా? వారు చెప్పారు, సార్, ఇది సహజమైతే కొన్ని మొక్కలకే హాని కలుగుతుంది. కాని ఇలా ఒకేసారి అన్ని ఎకరాల్లో పాడవ్వడం, ఇది ఖచ్చితంగా ఏదో వ్యక్తి వల్లే. జమిందార్ కళ్ళు మెరవడంతో కోటిగాడి శైలి ఇదే అన్నాడు. డ్యాష్ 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 నిప్పు నాలుగు. గ్రామంలో సమావేశం. సాయంత్రం గ్రామస్థులు అందరూ చేరగా జమిందార్ వారికి ఇలా చెప్పాడు, మీ పంట నాశనం అయినా నేను మీకు అండగా ఉంటా. మీ నష్టాన్ని నేను భరిస్తా. అందరూ ఆశ్చర్యపోయారు. సార్, పంట నష్టం ముప్పై లక్షల రూపాయలు వస్తుంది అని రైతులు చెప్పారు. రామచంద్రరావు చిరునవ్వుతో, నా గ్రామం కంటే డబ్బు పెద్దది కాదు. అదే సమయంలో ఈ నష్టం ఎవరితో జరిగింది తెలుసుకోవాల్సిందే అని అన్నాడు. గ్రామం ఒక్కసారిగా ఉత్కంఠలో పడింది. డ్యాష్ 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 కాలిముద్రలు ఐదు. ఆధారాలు కోటిగాడివైపు చూపుతున్నాయి. జమిందార్ పనివాళ్లు పొలాల దగ్గర అడుగుల ముద్దులు కనిపెట్టారు. ఆ అడుగుల ఆకారం కోటిగాడివే. అదే సమయంలో పొలంలో వాడిన విషపు పొడి ఉన్న సంచి ఒక చెట్టు కింద దొరికింది. అందులో కే అక్షరం ఉంది, కోటిగాడి గుర్తు. ఇంకా సాక్ష్యం కావాలన్నట్టు దొంగలలో ఒకడు భయంతో కోటిగాడే చెప్పాడు సార్ అని ఒప్పుకున్నాడు. డ్యాష్ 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 తక్కెడ ఆరు. జమిందార్ తీర్పు. కోటిగాడిని గ్రామ పెద్దల ముందు తెప్పించారు. అతను మొదట నిరాకరించినా ఆధారాలు చూస్తూ నోరు మూసుకున్నాడు.
జమిందార్ నెమ్మదిగా చెప్పాడు. కోటిగాడా గ్రామాన్ని నాశనం చేసేవాడు తనని తానే నాశనం చేసుకున్నట్టు. తీర్పు: కోటిగాడు మూడు సంవత్సరాలు గ్రామ సేవ చేయాలి. నష్టంలో సగం కోటిగాడు భరించాలి. భవిష్యత్తులో మరే దాడికైనా కఠిన శిక్ష విధిస్తామని హెచ్చరిక. గ్రామస్తులు తీర్పును అభినందించారు. డ్యాష్ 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 మెరిసే నక్షత్రం ఏడు. కొత్త ప్రారంభం. పంట నష్టం ఉన్నా జమిందార్ రైతులకు నష్టపరిహారం ఇచ్చాడు. కొత్త విత్తనాలు, కొత్త నీటి వ్యవస్థ, కీటకనాశిని పథకం అన్నీ ఏర్పాటు చేశాడు. రైతు మధు చెప్పాడు. సార్, మీరు మా దగ్గర ఉన్నంతవరకు ఈ గ్రామం ఎప్పుడూ పాడవదు. జమిందార్ నవ్వి, గ్రామం నిలబడాలి అంటే మనం అందరం కలిసి నిలబడాలి అని అన్నాడు. Dash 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 party popper ముగింపు భాగం ఆరు. ఈ భాగంలో జమిందార్ తన గ్రామాన్ని మోసపు కుట్ర నుండి రక్షించాడు. కోటిగాడి పన్నాగం బయటపడింది. రైతులు మళ్లీ నవ్వులు చిందించారు. భాగం ఏడులో ఏముంటుంది? కోటిగాడు తిరిగి మరింత ప్రమాదకరమైన ప్లాన్ వేస్తాడా? జమిందార్ కొత్త శత్రువు ఎవరు? మీరు చెప్పండి, భాగం ఏడు కూడా చేస్తాను.